Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశికి చూసినట్టయితే ఈ యొక్క విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 4 పాదాలు, అట్లాగే ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు వృశ్చిక రాశికి సంబంధించినటువంటివి. వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే వక్రగతి అయినటువంటి శని తృతీయ స్థాన సంచారము, అట్లాగే రాహు 5వ స్థాన సంచారము, అట్లాగే గురువు వక్రగతి అయినటువంటి గురువు 6వ స్థాన వీక్షణముల సంచారము, కుజుడు అష్టమ స్థాన సంచారము, రవి బుధ కేతువులు ఏకాదశ స్థాన సంచారము, 12వ స్థానం శుక్ర సంచారము. ఈ గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా రాబోయేటువంటి అక్టోబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఇది పూర్వం ఏదైతే అనుకున్నామో దీర్ఘకాలికంగా ధనము రాబడి ఏదైతే ఉందో ధన రాబడి ఉన్న ఆర్థికంగా మళ్ళీ ఇబ్బందులు మొదలు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా పొదుపుగా వాడుకోండి డబ్బుని. వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా చెప్పబడిన సూచన, పొదుపుగా వాడండి డబ్బు. అట్లాగే ఈ వక్రగతి శని సంచారం వల్ల దీర్ఘకాలికంగా ఆగిపోయినటువంటి పనులు ముందరకెళ్తాయి. సోదర వర్గంలో సహాయ సహకారాలు అందుతాయి. ఇదివరకు ఎంత దూరం పెట్టినా వాళ్ళు ముందరకు వచ్చి పని చేస్తామని ముందరికి వచ్చే అవకాశం ఉంటుంది. మీకు అనుకూలమైన వాతావరణం గోచరిస్తుంది. అట్లాగే సంతానం చికాకులు పొందే అవకాశం ఉంటుంది. పంచమస్థానం రాహు సంచారం వల్ల సంతానం చెప్పిన మాట వినకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి గోచరిస్తున్నాయి. కాబట్టి వారిని ఎలా మనము బతిమలాడడము, ఏ విధంగా చేస్తే వాళ్ళు బాగుపడి మన మాట వింటారో, వాళ్ళ ఆలోచన ధోరణి ఎటువంటిదో మీరు దాన్ని అనుసరించి వెళ్ళటం అనేది మంచిది. అట్లాగే షష్ఠస్థితి గురువు సంచారం వల్ల లాస్ అంటే హెవీ వెయిట్ అయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా వృశ్చిక రాశి వారు ఆలస్యంగా తినకపోవటం, ఏదైతే సకాలంలో తినడం అనేది మంచిది. లేదా ఓవర్ వెయిట్ అయ్యి గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ వచ్చి అనారోగ్యం అనేది ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే మీ వల్ల అశాంతి వాతావరణం ఏర్పడిందని మిమ్మల్ని నెపంగా చూపించేటువంటి వారు ఉంటారు. అట్లాగే కుజుడు అష్టమ స్థాన సంచారంలో ఇంట్లోనే ఉన్నా కూడా శస్త్రచికిత్సలు అంటే కత్తితో కానీ, బ్లేడుతో కానీ, చాకుతో కానీ, స్పూన్తో కానీ, చెక్క ముక్కతో కానీ ఎక్కడైనా ఒక చిన్న దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి ఇంట్లో నడిచేటప్పుడు.
ప్రతి పనిని కూడా శ్రద్ధ పెట్టి చేయండి. మొండిగా వ్యవహరించకండి. ప్రతి పనిని చేయగలుగుతామని చెప్పి మీకు అది సాధ్యమైతేనే చేయండి, అంతే తప్ప దెబ్బలు తగిల్చుకునే దాకా ప్రయత్నం చేయకూడదు. కాబట్టి ఆలోచన చేసి ఇంట్లో పనులు కూడా సజావుగా చేయండి. అట్లాగే మిమ్మల్ని విమర్శించేటువంటి వారు కూడా ఉంటారు బయట. ఆ విమర్శలకి మీరు ఏమీ కుంగిపోకండి. విమర్శలు సహజం. ఒకళ్ళు బాగుపడుతున్నాడంటే ఒకడు హేళిగా చూడటం అనేది సహజంగా ఉంటుంది. కాబట్టి విమర్శలకి మీరు లొంగకండి. ప్రతి ఒక్కడు విమర్శించేటోడే ఉంటాడు. విమర్శల వల్లే కదా మళ్ళీ పుట్టేది విప్లవం అనే ఉద్యమం. కానీ అలా ఉద్యమంగా కెరటంలాగా లేవాలి. మీ జీవితం ఇంతటితో ఓ కెరటంలాగా కాకుండా ఉద్యమంగా తీసుకొని ముందుకు సాగటం అనేది మంచిది. అట్లాగే రవి బుధ కేతువు ఏకాదశంలో ఉండటం వల్ల మీకు పెద్దన్న వరుసయ్యే వారు కానీ పెద్దవాళ్ళు కానీ మిమ్మల్ని అనుసరించే విధానంగా ఉంటారు. మీకు అనుకూలమైన వాతావరణాన్ని వాళ్ళు సృష్టించే అవకాశం ఉంటుంది. కొంత క్రియేటివిటీనెస్ అని మీకు మీరే సాధ్యమని అనుకునే అవకాశం ఉంది. అనారోగ్యం అనేటువంటి అవకాశం ఉంది కాబట్టి సకాలమైనటువంటి భోజనాన్ని చేయండి. వేళకి తప్పి భోజనం చేయటం మంచిది కాదు. అట్లాగే ఔషధ గుణాలు ఉండేటువంటి పదార్థాలు తీసుకోవటం మంచిది. ఏదో తిన్నాం బయట దొరుకుతుంది ఇవాళకి అయిపోతుంది అనేది కాకుండా ఇంట్లోనే సహజంగా తినటం అనేది మంచిది. ఎందుకంటే గురుడు షష్ఠ వీక్షణ వల్ల వెయిట్ అయ్యే అవకాశం ఉంటుంది, అంటే బాడీ హెవీనెస్ పెరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే శిరోవేద విపరీతం తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ కాకండి, మీ పని మీరు ఏది చేసుకోండి. ఈ వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా వ్యాపారంలో ఉండేటువంటి వారికి అనుకూలమైన వాతావరణము, సినీ రాజకీయ ప్రముఖులకి కూడా అనుకూలమైన కాలము, రాజకీయ నాయకులకి ప్రతికూలమైన కాలము చెప్పబడినది. అట్లాగే వ్యవసాయదారులు కానీ మిగతా రంగాల్లో వృత్తిరీత్యా వ్యాపారం చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అట్లాగే క్రీడారంగంలో ఉండేటువంటి వారికి అద్భుతమైన ఫలితాలు, అద్భుతమైనటువంటి ఛాన్సులు వచ్చే అవకాశం ఉంటుంది రాబోయే కాలంలో. వాటిని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదో చిన్నవి కదా అని చెప్పి తులనాడకుండా పడేయకుండా వాటిని దగ్గర తీసుకోండి. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి అక్టోబర్ మాసంలో ఇంకా మెరుగైన ఫలితాలు పొందాలి అనుకున్నట్లయితే మీరు సౌరపారాయణం కానీ, ఆదిత్య హృదయ పారాయణం కానీ, ఇష్టదేవతారాధన కానీ, అట్లాగే ఆదివారం రోజు కానీ, లేతే మీకు తోచినటువంటి వారంలో ఒక రోజు ఎప్పుడైనా రాహుకేతువులు క్షేత్ర సందర్శన చేసుకోవటం, కాళహస్తి వెళ్ళటం కూడా చాలా మంచిదైనటువంటి సూచన. కాబట్టి సకలమైనటువంటి పాపాలు అన్నీ హరించేటువంటి వాడు శ్రీకాళహస్తీశ్వరుడుగా, దోషరహితాలు తొలగింపజేసేటువంటి వారు స్వామి. కాబట్టి ఆ క్షేత్ర దర్శనానికి వెళ్ళి మంచిగా ఫలితాన్ని పొందాలి. ముఖ్యంగా రాబోయేటువంటి దసరా నవరాత్రులలో రాహుకేతు దర్శనాలు దసరా నవరాత్రుల తర్వాత చేసుకోవటం మంచిది. రాబోయేటువంటి పౌర్ణమి రోజు కూడా మంచి కాలంగా గోచరిస్తుంది. ఎందుకంటే అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం ఈ యొక్క నక్షత్రాదుల్లో ముఖ్యంగా మనకు ఈ యొక్క మాస పౌర్ణమి అశ్విని నక్షత్రంలోకి వస్తుంది కాబట్టి అశ్వయుజ మాసము దసరా నవరాత్రుల్లో ముఖ్యంగా మీరు ఆ పౌర్ణమి రోజున పాలుని అమ్మవారికి నివేదన చేసి పెట్టినట్లయితే సానుకూలమైనటువంటి స్పందన కలుగుతుంది. ఏదైనా పనిని సాధ్యం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పౌర్ణమి తర్వాత ఈ చంద్రుడికి మీరు పంచమి వరకు కూడా చేసుకున్నట్లయితే చాలా మంచిదైనటువంటి సూచనగా చెప్పబడుతుంది. ఇంకా మెరుగైన ఫలితాలు పొందటానికి సాక్షాత్తు లక్ష్మీనారాయణులకు పూజ చేసుకున్నట్లయితే ఈ ఆశ్వయుజ మాసంలో ముఖ్యంగా అందరూ కూడా దసరా నవరాత్రులు విరివిగా చేస్తుంటారు. శక్తికి అనుకూలంగా ఈ దసరా నవరాత్రులలో అందరూ కూడా ప్రత్యేకంగా చేసుకునేటువంటి అంశం ఏంటంటే కుంకుమార్చన అంటారు. అమ్మవారికి ఇష్టమైంది ఏంటయ్యా అంటే కుంకుమార్చన. ఒక్కొక్కరొకరు ఇష్టం కాబట్టి కుంకుమార్చన అనేది అమ్మవారికి ఇష్టంగా చేస్తారు. అలానే చీరలు కట్టడం, ప్రతి అమ్మవారికి ఒక రకమైన రంగు చీరలు కడుతూ ఉంటారు. ఈ ఆశ్వయుజ మాసంలో ఈ ద్వాదశ రాసుల్లో జన్మించినటువంటి వారందరూ కూడా రాబోయే అంటే జరుగుతున్నటువంటి ఆశ్వయుజ మాసంలో అమ్మవారి అనుగ్రహం పొందటానికి కానీ ప్రతినిత్యం కూడా అమ్మవారికి మీ ఇంట్లో ముఖ్యంగా చందనాది తైలం కానీ లేదా జవ్వాది దొరుకుతుందండి మార్కెట్లో. ఈ జవ్వాదితో కానీ గంధాన్ని మిశ్రమాన్ని చేసి అమ్మవారికి పెట్టినా కూడా మంచి ఫలితాలు గోచరిస్తాయి. అమ్మవారికి ఇష్టముంది ఏంటంటే తాంబూరత పూరిత, మనకు లలితా సహస్రనామంలో అనేక నామాలు ఉన్నాయి. అమ్మవారికి తాంబూలం అంటే సౌందర్య లహరిలో కూడా మనకేం చెప్పారు అంటే అమ్మవారి నాలుక ఎర్రగా ఆ తాంబూల చరణవరణం చేసుకుంటే ఎట్లా ఉంటుందో తాంబూల చరణవరణం, ఆ తాంబూలాన్ని అమ్మవారికి మనం పెట్టాలి అన్నారు. ఇక్కడ ఉపవాస దీక్షగా ఎవరైతే ఉంటారో తాంబూలాన్ని గనక సమర్పణ చేస్తే అమ్మవారికి చాలా మంచిదైనటువంటి అద్భుతాలు మనకు గోచరిస్తాయి. సౌందర్య లహరిలో కూడా చెప్పబడింది కాబట్టి, సౌందర్య లహరిలో చెప్పబడింది కాబట్టి సుగంధ ద్రవ్యాలు ఉంటాయమ్మా అమ్మవారికి పెట్టేటువంటి సుగంధ జాజికాయ, జాపత్రి, ఇలాచి, లవంగం, పచ్చకర్పూరం, యాలక్కాయలు ఇవన్నీ మిశ్రమంగా పౌడర్ చేసి దానిలో చిన్న వక్క కట్ చేసుకొని వక్క కూడా పెట్టేసి తాంబూలానికి ఒక లవంగాన్ని కూడా పెట్టి అమ్మవారికి ఇది కనుక సమర్పణ చేస్తే అమ్మవారి శీఘ్రగతిన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి మనకు దేవి భాగవతం కానీ సౌందర్యలహరిలో కానీ చెప్పబడుతుంది. అట్లానే లలితా సహస్రనామంలో కూడా అమ్మవారికి ఇష్టమైంది బెల్ల పాయసంగా చెప్పబడింది. దుర్గాదేవికి బెల్ల పాయసాన్ని ప్రతినిత్యం కూడా అమ్మవారికి పెట్టడం వల్ల ద్వాదశ రాశులు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఈ ఆశ్వయుజ మాసంలో రాబోయేటువంటి పౌర్ణిమ కూడా చాలా విశేషంగా అశ్విన్యా దేవతలకు సంబంధించినటువంటిది. అంటే రాజవైద్యులని పిలుస్తుంటారు వీరిని. అశ్విని దేవతల్ని రాజవైద్యులుగా వ్యవహరిస్తారు. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి రోజున ఎవరికైతే మానసిక రుగ్మతతో, అంటే మానసికమైనటువంటి టెన్షన్స్, అంటే ఎట్లా మన జాతకంలో ఏ విధంగా కనబడతాయండి అంటే ఇవి కేతువు చంద్రుడు లేదైనా రాహువు చంద్రుడు, వీటి కలయిక వల్ల కానీ వీటి పరస్పర వీక్షణ వల్ల కానీ మానసికమైన రుగ్మతలు గోచరిస్తాయి. అంటే ఇమ్మెచ్యూరిటీ ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. వాటికి కాను రాబోయేటువంటి పౌర్ణిమ ఏదైతే ఉందో ఆ రోజు కానీ చంద్రబింబానికి, అంటే పౌర్ణమి నాటి చంద్రబింబానికి కానీ పాయసాన్నం చూపించినట్లయితే అన్ని భయాల నుంచి కూడా తొలగింపజేస్తుందని మనకు లలితా సహస్రనామంలో చెప్పబడింది. పాయసాన్న ప్రియత్వస్థ పశులోక భయంకరి అని చెప్పబడింది. కాబట్టి పాయసాన్నాన్ని ఎవరైతే నివారణ పెడతారో అన్ని భయాల నుంచి కూడా, పశుపక్షాదుల నుంచి వచ్చేటువంటి భయాలు కానీ, అనేక జంతువులు కానీ మనలో ఉండేటువంటి రాక్షసత్వాలు కూడా నిర్మూలన చేస్తుందని పాయసాన్నం అంటే. అందుకని బెల్ల పాయసాన్ని కానీ పెట్టినట్లయితే అమ్మవారు అన్ని అనుగ్రహాన్ని మనకు ఇస్తుంది. ఇది ఈ దసరా నవరాత్రుల్లో ద్వాదశ రాశి వాళ్ళందరూ కూడా పాటించాల్సిన నియమం. శ్రీమాత్రే నమః.